Hi friends, welcome back to our channel kispitta entertainments. ఈరోజైతే నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? సీసీ కార్నర్ దగ్గర ఉండే ఒక టెంపుల్కి వెళ్తున్నాం. వచ్చేసినాం గాయ్స్. సీసీ కార్నర్ దాటిన తర్వాత కొంచెం ముందటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆది పరాశక్తి దేవాలయం అనే కమాన్ కనిపిస్తుంది. అక్కడికి గాయ్స్ మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. గాయ్స్ ఇప్పుడైతే మేము ప్రదక్షిణలు చేస్తున్నాం. మా మమ్మీ ఏమో వెనక వెళ్తుంది, మా డాడీ మా చెల్లెని ఎత్తుకొని ముందట వస్తుండు. మా మమ్మీ చిన్నప్పుడు చాలాసార్లు వచ్చిందంట. ఇప్పుడు మమ్మల్ని కూడా చాలా సార్లు తీసుకొని వచ్చింది. ఇక్కడ పక్కనే ఒక బావి కూడా ఉంటుంది గాయ్స్. గాయ్స్ ఆ బావిని అయితే వీడియో తీయడం అయితే మర్చిపోయినాం. ఒకప్పుడు ఆ బావిలో పై దాకా నీళ్ళు ఉండే అంట గాయ్స్. ఇప్పుడు కొంచెం లోపలికి పోయినాయి గాయ్స్. ఇప్పుడైతే మేము దర్శనానికి లోపలికి వెళ్తున్నాం. అమ్మవారి గర్భగుడిలోనైతే వీడియో తీయడం ఉండదు, బయట ఉండే విగ్రహాలను చూపెడతా గాయ్స్. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉంటాయి గాయ్స్. మా మమ్మీ ఒకటానికి ఒకటి దీపాలు ముట్టిస్తుందంట. ఇప్పుడైతే శివలింగం దగ్గర దీపం ముట్టిస్తుంది గాయ్స్. మేము ఈ గుడికి ఎప్పుడు వచ్చినా కూడా మా మమ్మీ ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అన్ని దేవుళ్ళకి ఖచ్చితంగా దీపం పెడుతుంది గాయ్స్. దీపం పెట్టినాక లోపలికి దర్శనానికి వెళ్తాం గాయ్స్. ఇప్పుడైతే శివుని దగ్గర దీపం పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా మమ్మీ వినాయకుని దగ్గర దీపం పెడుతుంది. ఈ ఆది పరాశక్తి టెంపుల్ చాలా మహిమ గలది ఫ్రెండ్స్. గాయ్స్ ఇప్పుడైతే వినాయకుని దగ్గర కూడా దీపం ముట్టియడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే దీపం ముట్టిస్తుంది గాయ్స్. మేము ఈ టెంపుల్కి ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా గాయ్స్. మా మమ్మీని అడిగితే ఓడి బియ్యం పోయడానికి వచ్చామని చెప్పింది గాయ్స్. గాయ్స్ ఇక్కడైతే మా మమ్మీ బొట్టు పెట్టుకుంటుంది గాయ్స్. మా అందరికీ కూడా బొట్టు పెట్టింది గాయ్స్. మీకు ఒక విగ్రహం చూపెట్టడం మర్చిపోయాను గాయ్స్. ఇక్కడైతే అమ్మవారి చిన్న విగ్రహం ఉంటుంది గాయ్స్. మా మమ్మీ అయితే ఇక్కడ కూడా దీపం ముట్టించి దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. గాయ్స్ తులసి చెట్టు ముందట అయితే రాధాకృష్ణ విగ్రహాలు ఉన్నాయి గాయ్స్. అక్కడ కూడా దీపం పెట్టి దండం పెట్టుకున్నాం గాయ్స్.
గాయస్, ఇక్కడ అమ్మవారి పాదాలు అయితే ఉన్నాయి గాయస్. ఇక్కడ కూడా దీపం పెట్టించి దండం పెట్టుకుంటాం గాయస్. గాయస్, ఇప్పుడైతే విగ్రహాల దగ్గర మొత్తం దీపాలు ముట్టియడం అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఓడి బియ్యం పోయడమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మమ్మీ ఓడి బియ్యం కలపడం అయితే స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. ఈ ఓడి బియ్యంలో కూడా కావాల్సిన సామాన్ మొత్తం తెచ్చుకున్నాం గాయస్. మా మమ్మీ అయితే అమ్మవారికి ఏవి పెట్టాలో అన్నీ రెడీ చేస్తుంది గాయస్. గాయస్, ఇక్కడైతే మేము అమ్మవారికి అలంకరణ చేసే సామాన్ అయితే కొన్ని మర్చిపోయినాం గాయస్. గాయస్, ఇక్కడ ఒక అమ్మ వర్క్ చేస్తుందంట గాయస్. అయితే మేము ఆ అమ్మని అడిగాం గాయస్, ఉంటాయా మేము తీసుకొచ్చుకోలేదని అడిగితే ఉన్నాయి తీసుకొని వస్తా అని ఇస్తుంది గాయస్. ఇప్పుడే ఇక్కడ అమ్మవారికి అలంకరణ చేసే అన్ని వస్తువులు అయితే మేము పెట్టుకున్నాం గాయస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఓడిబియ్యం పోయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపట్న అయితే వీడియో తీయడానికి అలో లేదు ఫ్రెండ్స్. గాయస్, మేము ఓడిబియ్యం పోయడం లోపట్నే పోయడం అనుకున్నాం గాయస్. కానీ అయ్యగారిని అడిగితే బయట చిన్న విగ్రహం దగ్గర ఓడిబియ్యం పోయండి అమ్మా అని చెప్పిండు గాయస్. గాయస్, మేము ఎప్పుడు వచ్చినా కూడా లోపట్నే ఓడిబియ్యం పోసేవాళ్ళం ఫ్రెండ్స్. కానీ ఈరోజు అయ్యగారు బయట పోయండి అమ్మా అని బయట చిన్న విగ్రహం అమ్మవారి దగ్గర పోయమని చెప్పిన వాళ్ళే మా మమ్మీ బయటనే ఓడిబియ్యం పోస్తుంది ఫ్రెండ్స్. గాయస్, ఇప్పుడైతే మా mummy red colour blouse piece కింద వేసి పసుపు కుంకుమ వేసి చీరలు అక్కడ పెట్టి ఓడిబియ్యం పోస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం పెట్టిన చీర అమ్మవారికి అలంకరణ ఇస్తారు ఫ్రెండ్స్. ఓడిబియ్యం పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. గాయస్, ఈ గుళ్ళో అయ్యగారు అయితే ప్రసాదంగా మాకు అరటి పండ్లు ఇచ్చారు ఫ్రెండ్స్.
దర్శనం చేసుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము కొద్దిసేపు గుళ్ళో కూర్చున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. మీరు ఎవరైనా ఈ గుడికి రావాలనుకుంటే మంచిర్యాల నుంచి వెళ్ళి 4-5 కిలోమీటర్స్ దగ్గరనే ఈ టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. సీసీ కార్నర్ నుంచి వెళ్ళి కొంచెం దూరం పోయినాక లెఫ్ట్ సైడ్లో ఆది పరాశక్తి అనే ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్కి దగ్గరనే ఈ టెంపుల్ ఉంటుంది. మీరు ఈ గుడికి ఖచ్చితంగా దర్శనం చేసుకోవడానికి రండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.